గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కార్తీక మాసం పొడుగుతా మనకి ఎక్కువ పర్వదినాలు, పుణ్యతిథులు కనపడుతూ ఉంటాయి. మనకిప్పుడు కార్తీక ఏకాదశి వస్తుంది, తర్వాత కార్తీక ద్వాదశి లేదా క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారనమాట. ఆ తర్వాత కార్తీక పౌర్ణమి. ఇలాగ మనకి వరుసగా కార్తీక మాసం పొడుగుతా కూడా పండగలు ఉంటాయి, కార్తీక సోమవారాలు ఉంటాయి. పవిత్రంగా భావించి వాటిని పాటించే వాళ్ళు వాటిని పాటిస్తారు, ఉపవాసాలు ఉంటారు. కార్తీకమంతా కూడా చాలా పుణ్యప్రదమైనది. శివుడిని అర్చించే వాళ్ళు శివుడిని, కేశవుడిని లేదా దామోదరుడిని అర్చించే వాళ్ళు దామోదరుడిని, కొందరిద్దరిని అర్చిస్తారు. వారి వారి పద్ధతుల ప్రకారం వారి వారి పరిస్థితిని, ఓపికను బట్టి, శ్రద్ధని బట్టి చక్కగా చేసుకుంటారు. అయితే ఈ కార్తీక మాసంలో ప్రముఖంగా ఏమిటి అంటే దీపాల ప్రాధాన్యత బాగా ఎక్కువ. దీపాలకు విశేషం, దీపారాధనకు బాగా విశేషం. కార్తీక మాసం అంతా కూడా దీపారాధనకు విశేషం. అగ్ని ప్రధానమైనది కృతికా నక్షత్రము. కృతికా నక్షత్రం ఉన్నది పౌర్ణమి నాటికి కార్తీక మాసం అవుతుంది కాబట్టి కార్తీక మాసం అంతా కూడా అగ్ని ప్రధానంగా అగ్నిని ఆరాధించే సాంప్రదాయం ఉంది. అందరూ అగ్నిహోత్రాలు వేసేసి చేయగలుగుతామా అంటే మనం దీపాన్ని అగ్ని స్వరూపంగా, అగ్నిని ఆరాధనగా భావించి దీపాన్ని అర్చించుకుంటాం, దీపానికి నమస్కారం చేసుకుంటాం, దీపారాధన చేసుకుంటాం, దీపాలు వెలిగిస్తాం, దీపాల వెలుగులో పరమాత్మను దర్శిస్తాం, దీపాల వెలుగులో ఆ భగవత్ శక్తిని అనుభవిస్తాం మనం. అయితే ఈ దీపాల విషయంలోనే చాలామంది పొరపాట్లు చేస్తూ ఉన్నారండి. ఇంకా దీపాలు అనేసరికి అది కూడా పాత రోజుల్లో పాపం బాగుండేది, కుదిరిగ్గా ఉండేది వ్యవస్థ. ఎందుకంటే ఈ సోషల్ మీడియా ఇదంతా లేదు కాబట్టి వ్యవహారము చక్కగా ఇంట్లోనే ప్రశాంతంగా మధ్యాహ్నం వేళ భోజనాలు అయ్యాక కబుర్లు చెప్పుకుంటూ వత్తులు చేసుకునేవాళ్ళు. లేదంటే ఏదో విష్ణు సహస్రమో వాళ్ళకు వచ్చిన పాటలో కృతులో కీర్తనలో పాడుకుంటూ హాయిగా వత్తులు చేసుకుని పెట్టుకునేవాళ్ళు అనమాట. వత్తులు కూడా కొనుక్కునేవాళ్ళు. అంత పవిత్రంగా పాత రోజులు గడిచాయి, అదొక అదృష్టం. సరే, ఆ వత్తులన్నీ కూడా చక్కగా ప్రమిదల్లో వేసేసి నూనె వేసుకొని అసలుకి ఎంత మట్టసంగా ఎంత నీట్గా దీపాలు వెలిగించేవాళ్ళంటే చొక్కా నూనె పక్కన పడేది కాదు. ఆ దీపాలు వెలిగించే పద్ధతి అలాగే ఉండేది, ఆ పవిత్రత అలాగే ఉండేది. ఇప్పుడు ఎడా పెడా ఇన్స్టెంట్గా ఇప్పుడు నేను బాగా వెలిగించకపోతే నాకు ఏ వచ్చే పుణ్యం కాస్త దోసట్లోకి రాకుండా పోతుందో అనే ఒక ఆదుర్ద ఎక్కువైపోయింది, పవిత్రత తక్కువైపోయింది. ఇప్పుడు ఈ మార్గంలో రకరకాల దీపాలు అన్నమాట. కొబ్బరికాయలో పెట్టాలంటారు, ఆ కొబ్బరి చిప్ప ఎండు కొబ్బరి చిప్పలు పెట్టాలని కొందరు. ఇప్పుడు మొదలవుతాయి ఆ వీడియోలు కూడా మొదలయ్యాయో మరి కాదు, పచ్చి కొబ్బరి చిప్పలు పెట్టాలని కొందరు. అలాగే ప్రమిద, కొత్త ప్రమిదలు పెట్టాలని కొందరు, పాత ప్రమిదలు కూడా వాడుకోవచ్చు ఏమి కాదనేసి. లేదు ఉసిరికాయ దీపాలను మొదలవు. ఆ ఉసిరికాయ గట్టిగా ఉంటుంది, ఉసిరి ఏదైనా తీయాలంటే కూడా అది కొంచెము కష్టం, చాకుతో కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, వేలు కూడా తెక్కకుండా చాలా జాగ్రత్తగా కాస్త ఫోర్స్ వాడేసేసి ఆ ఉసిరికాయ కట్ చేస్తారనమాట. ఆ ఉసిరికాయని కష్టపడి ఆ పైన కొంచెము డొప్ప ఉండేటట్టుగా కొంచెము కట్ చేసి దాంట్లో నూనె నిలవదు, ఉసిరికాయలోకి నూనె నిలబెట్టలేవు. ఆ ఉసిరికాయ నిల నిలబెడదామంటే ఉసిరికాయ కూడా నిలవదు.
ఉసిరికాయ కింద మనకి ఫ్లాట్గా ఉండదు నిలబడటానికి. ఏదో ఉసిరికాయని కష్టపడి కొంచెం డప్పు తీసి దాంట్లో ఈ రౌండ్గా ఉండే పువ్వొత్తు ఒకటి నూనెలో వేసి అది పెట్టి దాన్ని వెలిగించి ఏదో ఒక రకంగా దాన్ని అక్కడ నిలబెట్టే ప్రయత్నం చేయాలి. అలాగా ఉసిరి దీపాలు అంత కష్టపడి పెట్టాలంట. అంత పెట్టినా కూడా కాసేపట్లో మళ్ళీ అది గాలికి కొండెక్కడమో, లేదంటే మనోడు బాగానే అది ఫ్లాట్గా ఉండదు కాబట్టి జారి పక్కన పడిపోవడము, ఆ ఒత్తి ఆ దీపం వెలిగించిన దీపం కింద పడిపోవడము ఏవో జరుగుతాయి. ఈ ఉసిరి దీపాలు కాకుండా నిమ్మకాయ డప్పుల్లో దీపాలు ఇప్పుడు ఇంకా రకరకాలు వచ్చాయి. ఫ్రూట్స్లో కూడా ఆ లోపల గుజ్జు తీసేసి దీపాలు, పిండి దీపాలు, అవి ఇవి ఇవి అవి లెక్కే లేదు. అదేమంటే రకరకాల దీపాలకు రకరకాల ప్రాముఖ్యతలు చెప్పేస్తారు. హృదయానికి ఏ ప్రాముఖ్యత లేదు. భక్తికి, విశుద్ధమైన హృదయానికి, నిష్కల్మషమైన భావానికి దీనికి ఏ ప్రాముఖ్యత ఎవరో చెప్పరు. ఏ కాడికి అది వెలిగించండి ఆ ఉపయోగం, ఇది వెలిగించండి ఏ ఉపయోగం, మనకి ఇక్కడే సరిపోద్ది అనమాట. ఇవన్నీ అక్కర్లేదు. నన్ను నమ్మే వాళ్ళకి చెప్తున్నాను నేను, అందరికి కాదు. చక్కగా మీరు శివాలయము లేదా విష్ణువాలయము లేదా ఎక్కడైనా సరే నదీ తీరాల్లో కానివ్వండి దీపారాధన చేయాలి, దీపాలు పెట్టాలి అనుకుంటే చక్కగా మట్టి ప్రమిదలు ఏర్పాటు చేసుకోండి. మట్టి ప్రమిదల్లో వత్తులు, కాటన్ వత్తులు అన్నమాట. కాటన్ వత్తులు, విక్స్ అంటారు కదా, అలాగే నూనె లేదా శుద్ధమైన నెయ్యి ఉంటే కాస్త కరగబెట్టిన నెయ్యి. వత్తులు నానబెట్టుకోవాలనుకుంటే ఇంట్లోనే ఒక చిన్న స్టీల్ బాక్స్లో నానబెట్టుకొని పెట్టుకోవచ్చు. చక్కగా మట్టి ప్రమిదలు విరిగిపోనివి కొన్ని పెట్టుకునేవి, పాతమైన కొత్తవైన శుభ్రంగా ఉంటే పర్వాలేదు. చక్కగా ప్రమిదలో ఒత్తులు వేసి నూనె నెయ్యి వేసి దీపారాధన చేసుకోండి. నూనె అటు ఇటు పడి ఇంకా దాని కింద ఆకులు పెట్టి మళ్ళీ ఆడే అరటికాయలు కూడా పెట్టేసేసి వాటిలో సాంబ్రాణి కడ్డీలు గుచ్చేసి వాటిని ఆటే ఉంచి వెళ్ళిపోయి ఆ ప్లేస్ దేవాలయం ప్లేస్ అయితేనేమిటి లేదా కోనేరుల దగ్గర నదుల దగ్గర దయచేసి చెత్త పేర్చకండి. వీరినంతా శుద్ధిగా చేసుకోండి, మట్టసంగా చేసుకోండి. ఇలా ఇలా కుంకాలు జల్లేసి, ఇలా ఇలా పసుపులు జల్లేసి, ఇంకా పాప శివాభిషేకం చేస్తారు, పాల ప్యాకెట్ పళ్ళతో లాగేసి గబగబా వెళ్తూ రోడ్డు పక్కన బూతులో పాల బూతులో పాల ప్యాకెట్ ఒకటి కొనుక్కోవాలి శివాభిషేకానికి. ఇప్పుడు ఆయనకి చేయకపోతే పాల ప్యాకెట్ తోటి మరలా వచ్చే పుణ్యం ఎక్కడ రాకుండా పోతుందో. ఆ వేళకి ఎక్కడో శివలింగం కనపడుతుంది, గుళ్ళో అయినా పర్మిషన్ ఉంటే ఎక్కడైనా పర్లేదు, కత్తెర ఉండదు. శివలింగం కనపడుతుంది కానీ కత్తెర కనపడదు మనకి. నోటితోటి పళ్ళతోటి పాల ప్యాకెట్ బీకేసి అంతే అది శివలింగం మీద పోసేసి. ఎంత దోషభూయిష్టమైన పనులండి ఇవన్నీ కూడా చాలామంది చేసేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నామని ఎరుక కూడా లేదు కనీసం. మనకి పుణ్యం వచ్చేయాలి అర్జెంట్గా. వాళ్ళు కార్తీక సోమవారం అంట, పుణ్యం వచ్చేయాలి అర్జెంట్గా. గంగి గోపాలు గంటెడైనను చాలు అని మనకి సామెత ఉంది. శివాభిషేకం చేయాలనుకుంటే కాసిన పాలు సేకరించుకోండి. ఏం ఒక అరచెంబు అరలోటా పాలు దొరకవా? ఆవు పాలు అరలోట ఆవు పాలు దొరకవా అండి? మీరు ప్రయత్నం చేస్తే నిజంగా మీకు శివుడి మీద అంత భక్తి ఉంటే ప్రయత్నం చేస్తే అరలోట ఆవు పాలు దొరకవా? మీరేమో నాలుగు లీటర్లు తీసుకెళ్ళక్కర, అరలోట ఒక గ్లాసుడు చిన్న గ్లాసుడు ఆవు పాలు దొరకవా?
ఒక్కరోజు చూసుకోండి, ప్రతి సోమవారం అక్కర్లేదు, ఏదో రకంగా ప్రయత్నం చేసి ఒక అరలోట ఆవు పాలు సేకరించుకోండి. వాటిని చక్కగా మౌనంగా తీసుకుని వెళ్ళేసేసి శివలింగం మీద పోయండి. హరహర మహాదేవాన్ని నమస్కారం చేసుకోండి. చాలా ఆయన సంతోషిస్తాడు. ఒక వస్తువు మీరు ఏర్పాటు చేసి ఆయన కోసం తీసుకువెళ్ళడానికి మీరు పడిన పరిశ్రమ, మీ శ్రద్ధ అందులో కనపడుతుంది ఆయనకి. మనం అట్లా చేయమాయ, గాబా గాబా బైక్ వేసుకుని వెళ్తూ రోడ్డు పక్కన బైక్ ఆపి ఓ బూతులో పాల ప్యాకెట్ తీసుకొని పోయి ఆ కూల్ పాలు వాళ్ళు ఫ్రిడ్జ్లో నుండి తీస్తారన్నమాట. పంటితో పసక్కని పీకేసి సర్రున ఆయన మీద వంచేసి అది ఇంక శివలింగం. ఇంకా ఆయన మురిసిపోవాలి, అబ్బాబ్బాబ్బా నా మీద పాలు పోసారు రోయ్. మరి ఆయనకు పాలేమైనా గతున్నాయా? ఎప్పుడైనా పాలాభిషేకం చూశాడా? చేయవలసిన పద్ధతి అది కాదంటే ఇక ఆ పాల ప్యాకెట్ అక్కడే విసిరేయడం. ఇంకా కొన్ని పాపము ఆదరణ లేని శివాలయాలు ఉంటాయి చూసారు, కాస్త పట్టించుకొని అక్కడైతే మరీ అన్యాయంగా పాలు పోసి అక్కడే ఆ శివుడి దగ్గర ఆ ప్యాకెట్ కూడా పడేయాలి. కనీసము ఒక డస్ట్బిన్ లాంటి ఏర్పాట్లు ఉండవు. వీలైనా అది పక్కన పెట్టుకుని బయటకు వెళ్ళి పడేద్దామని అనుకోరు, ఆడే పడేయాలి. అగ్గిపుల్ల గీసి దీపాలు వెలిగించి ఆ పెట్టె ఆ అగ్గిపుల్ల ఖాళీది అక్కడే పడేయాలి. ఇది ఏ విధంగా ప్రేమ అవుతుంది, భక్తి అవుతుంది, ధర్మం అవుతుంది ఆలోచించండి. మరలా జిల్లేడికాయలు, ఆ ముళ్ళ జిల్లేడికాయలు తీసుకొచ్చి ఆ పైన కొంచెం కట్ చేసి దానిలో మళ్ళా పువ్వు ఒత్తి పెట్టి జిల్లేడికాయ దీపం శివుడికి ఇష్టం అంట. జిల్లేడికాయ దీపం నాకు పెట్టమని శివుడు చెప్పాడా చెప్పండి? మరలా ఆ ముళ్ళ జిల్లేడికాయలకి డిమాండ్. వాళ్ళు వాళ్ళు వీళ్ళు కోసుకొచ్చేసి బుట్టల్లో పెట్టి వాటిని అమ్మడం, వాటిని మనం తీసుకుంటే దాంట్లో నుండి కొంచెం చెక్కు తీసి దాని మీద దీపం పెట్టడం. ఇప్పుడు శివాలయాల్లో జిల్లేడికాయలో పెట్టాలంట, విష్ణువాలయాలు ఉసిరికాయలో పెట్టాలంట. కాంపిటీషన్ అయిపోయింది ఇప్పుడు శివాలయానికి విష్ణువాలయానికి. అంటే మనం ఎలా తయారయ్యామంటే ఒక ఆయనకి ఒక పద్ధతి ఉంటే అది కూడా ఎవరో ఏర్పాటు చేసి ఉంటారు, ఇంకొక ఆయనకి ఇంకొక పద్ధతి పెట్టకపోతే అలాగా ఏదో ఒకటి మనమే క్రియేట్ చేసేద్దాం. ఇంకక్కడి నుంచి ఇవి ఆచారాలు అయిపోతాయి. మళ్ళీ ఇప్పుడు ఆ జిల్లేడికాయలో పెట్టే దీపంలోనో ఇటు ఉసిరికాయలో పెట్టే దీపంలోనో ఒకటయ్యాలా, రెండయ్యాలా, మూడయ్యాలా, నాలుగయ్యాలా ఒత్తులు, ఒత్తుల సంఖ్య. ఇంకా ఇక్కడే సరిపోద్ది మనకి జీవితం అంతా, కథా కాలక్షేపం ఇక్కడికే పూర్తయిపోతూ ఉంటుంది అనమాట. గుర్తు పెట్టుకోవాలి, మీరు శివభక్తి చేసినా హరిభక్తి చేసినా భక్తి శ్రద్ధలు ఎక్కడ కనపడతాయి అంటే మీరు పాటించే విధానంలో కనపడతాయి. మీరు శివాలయానికి వెళ్ళండి, విష్ణువాలయానికి వెళ్ళండి, చిన్న అంతా ప్రమిద, మంచి ప్రమిద, శుద్ధమైన వత్తులు నానేసుకొని కాస్త నూనె తీసుకొని వెళ్ళి చక్కగా కడంతా ఆగమాగం చేయకుండా నూనె కింద పడకుండా చక్కగా వత్తి వెలిగించి భగవదర్పణం అనేసేసి స్వామి నీకు అర్పిస్తున్నాను అని మనసులో చెప్పుకొని అర్పించి, శివాలయం అయితే కాసిని ఒక అరలోటా పాలు సేకరించుకోండి, ఆవు పాలు ఆయనకు పోసి ఏవో ఇవి దొరికాయి స్వామి నాకు అని ఆయనకు నమస్కారం చేసుకుంటే ఆయన తృప్తి పడిపోతాడు, అయిపోద్ది. లేదా విష్ణువాలయానికి అంత తులసి తీసుకెళ్ళండి, మీరు ఏమి వద్దు, ఇంత తులసి తీసుకెళ్ళండి, స్వామి ఇదిగో తులసి కాస్త పట్టుకొచ్చాను తీసుకోవయ్యా, స్వామికి అర్పించండి, ఆయన తృప్తి పడిపోతాడు. ఆ తర్వాత మీకు ఓపికండి చేయగలుగుతుంటే అర్చక స్వామికి డబ్బులు ఇచ్చి అర్చనో పూజో అభిషేకమో చేపించుకోండి.
లేదా నమస్కరించుకొని కాసేపు భగవంతుడి సన్నిధిలో కూర్చుండి గుడికి వెళ్ళిన దానికి కాసేపు కాస్త ఖాళీ ప్రదేశం చూసుకుని ఆడ సెలవులు గిల్లు ముగించి సెల్ఫీలు తీసుకోకుండా కాసేపు ఆడ కూర్చొని ఆయన్ని ధ్యానించుకోండి. ఆ గుడి పరిసరాలు అవి కాసేపు చూస్తూ, ఆ దూరంగా వెలిగించిన దీపాలు ఆ జ్యోతులు అవి చూస్తూ కాసేపు హర హర మహాదేవాన్ని పంచాక్షరి చేసుకోవడము, లేదా విష్ణువాలయంలో ఉంటే కాసేపు భగవంతుడిని స్మరించుకోవడము, కృష్ణ గోవింద నారాయణ దామోదర రామ అనుకుంటూ హరిని స్మరించుకుంటూ కాసేపు అక్కడ కూర్చొని భగవంతుడిని ధ్యానించుకొని స్వామిని ప్రార్థించి, స్వామి తెలుసో తెలియక అనంతకోటి అపచారాలు చేస్తూ ఉంటావు నాయన, నువ్వు మన్నించు మమ్మల్ని, నీది పెద్ద మనస్సు, మేము చేస్తూనే ఉంటాం అపచారాలు, నువ్వు మమ్మల్ని ఒక కంట కాచుకోవాలి, మమ్మల్ని నీవే సంస్కరించాలి, మంచి దారిలో పెట్టాలి, మేము నీ పిల్లలము. ఈ విధంగా పరమాత్ముడికి ఒక అపరాధం గురించి క్షమాయాచన చేస్తూ నమస్కరించుకొని పెద్దలు ఎవరన్నా కనపడితే వాళ్ళకి నమస్కరించి దేవాలయం నుండి ఇంటికి వచ్చారు. అబ్బెబ్బే పరిస్థితే మారిపోయింది. ఇప్పుడు అక్కడ పెద్ద క్యూ లైన్లు, జనాలు తోసుకోవడం, దీపాలు పెట్టే దగ్గర ఆడాలు తోసుకోవడం, మరలా వాళ్ళు పట్టు చీరలు కట్టుకోవాలి, పైటలేమో ముందుకు దోపుకోరు, ఆ పైట్లు వదిలేస్తారు, అవి వెళ్ళి వెనక దీపాల మీద పడతాయి. ఇక అక్కడ నుండి చిరాకులు, ఎవరో తోసారని గొడవలు, రకరకాల దీపాలన్నీ ఆడబెట్టి కొబ్బరికాయల దీపాలు, నిమ్మకాయల దీపాలు, ఉసిరికాయల దీపాలు, జిల్లెడికాయల దీపాలు, పిండి దీపాలు, ఆ దీపాలు, ఈ దీపాలు, అవి వీళ్ళు వెళ్ళడం ఇంకొకళ్ళు తొక్కి ఇంకొకళ్ళ కాళ్ళ కింద పడి, ఇది వీళ్ళు అటు ఈ బ్యాచ్ బాగానే వాళ్ళు అది టెంపుల్ వాళ్ళు వచ్చేసి అవి మొత్తం చీపురుతో ఊడ్చి పడేస్తారు. ఆ వేళ మనం అక్కడ ఉంటే మళ్ళీ మనకు మనకు చివుక్కుమంటుంది, వీళ్ళు ఇవన్నీ చీపురుతో ఊడ్చేస్తారే మేము కష్టపడి పెడితే. ఒక పవిత్ర మాసం మనకు వచ్చినప్పుడు కార్తీకము, దాన్ని చక్కగా త్రికరణ శుద్ధిగా పవిత్రమైన భావంతో సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. గుళ్ళు పాడు చేయడము, గుళ్ళ నిండా అవి ఇవి వేసేయడము, ప్యాకెట్ బీకేసి ఆ ఎంగిలి పాలతోటి శివుడికి అభిషేకం చేయడము, విష్ణువు ఆలయంలో వెంకటేశ్వర స్వామికి ఇష్టం అనేసి ఇంత పిండి ముద్రలకు వచ్చేసేసి అక్కడ దీపాలు అవన్నీ పెట్టేసి అది ఎవరో తొక్కేసి అలమకపోయి ఉసిరికాయలో పెట్టేసి ఆ ఉసిరికాయలు నిలబడవు, ఫ్లాట్గా ఉండవు కాబట్టి అది దొర్లిపోయి పక్కన పడిపోయి, జిల్లేడుకాయల్లో పెట్టే శివాలయంలో అయ్యెవరన్నా తొక్కి ఆ ముళ్ళులు వాళ్ళకి దిగి వాళ్ళు వెలవెల్లాడిపోయి నొప్పితో ఇవి కాస్త వదిలించుకొని ప్రమిదల్లో దీపాలు పెట్టండి చాలు. భగవంతుడిని ఆరాధించాల్సిన విధానంగా శుద్ధంగా పవిత్రంగా ఆరాధించుకోండి చాలు. ముఖ్యంగా దీపాలు ఎక్కువ మహిళలు పెడతారు కాబట్టి దీపాలు పెట్టేటప్పుడు పవిటలు జాగ్రత్త, పవిట వదిలేయకూడదు, ముందు వైపు దోపుకొనే దీపాలు పెట్టాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదాలు జరగకూడదు. నదిలో కూడా అంతే, దీపాలు పెట్టేటప్పుడు ఆ నదిలో అంతా ఆ వాటర్లో నూనె పడిపోవడం, తక్కువ తక్కువ నూనెలో నానబెట్టుకున్న పువ్వొత్తి ఇంకా నూనె ఏమి లేకుండా అదే ఏదన్నా పల్లె చెట్టు డొప్పలు దాంట్లో దాంట్లో పెట్టేసేసి జస్ట్ నదిలో వదలాలి, ఎంత నూనె పోయకూడదు. ఎందుకంటే కొంచెం ముందుకు వెళ్ళాక అది వాటర్లో మునిగిపోయేసేసి ఆ నూనె వాటర్లో కలిపేసేసి అది దూషితమై రేపొద్దున ఆ నీళ్లు మనం అంటే మినరల్ వాటర్ తాగుతాం, పాపం ఏ కుక్కలో పక్షులో పశువులో తాగడానికి వస్తాయి, వాడి పరిస్థితి ఏంటి? ఆ నీళ్లు రుచిగా ఉండవు, నూనెలు కలిసిన నీళ్ళు. ఆలోచించాలి. ప్రకృతి పర్యావరణము ఏది పాడవకూడదు. పరమాత్మ నీళ్లు నిప్పు గాలి ఇదంతా కూడా సృష్టించింది కేవలం మనుషుల కోసం కాదు.
సమస్త ప్రాణుల కోసం, పశువులు పక్షులకు కూడా కావాలి ప్రకృతి. మనకు అది లేకుండా కూడా ఇంట్లో సౌకర్యాలు ఉంటాయి, వాటికి అవే కావాలి. వాటి మీద ఆధారపడే పశువులు పక్షులు బ్రతుకుతాయి. కాబట్టి ఈ నీరు పాడు చేయకండి. నీళ్ళల్లో నూనెలు కలిపి, కెమికల్ కొంకాలు కలిపి, కెమికల్ పసుపులు కలిపి, సాంబ్రాణి కడ్డీలు, అగరత్తుల ప్యాకెట్లు, ఈ మొత్తం మనకి కెమికల్స్ వేసిన సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ నీళ్ళలో పడిపోయేసేసి కోనేరులు ఉంటాయి, కంపు కొడుతూ ఉంటాయి. మనోళ్ళు చేసే ఆగం పనులే. దేవుడి కోనేట్లు కంపు కొడుతూ ఉంటాయి. ఏవేవో అసలు సాంబ్రాణి కడ్డీల ప్లాస్టిక్ ప్యాకెట్లు కూడా, పాలిథిన్ ప్యాకెట్లు కూడా నీళ్ళల్లో పడితే వెళ్తూ ఉంటాయి. ఆలోచించండి, మనం ఏం చేస్తున్నాం పూజంతో? పూజల పేరుతో ఆగం పనులు, గుడి పాడు చేసుకోవడం, కోనేరులు పాడు చేసుకోవడం, ప్రకృతి పాడు చేసుకోవడం, నదులు పాడు చేసుకోవడం చాలా తప్పండి. పాపభూయిష్టమైన దోషభూయిష్టమైన పనులు ఇవన్నీ కూడా. సకల సమస్త ప్రకృతి కూడా పరమాత్ముడు సృష్టించింది. సకల ప్రాణులు బాగుండాలి, అన్నీ వాటి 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 నీడ్స్ని బట్టి, అవసరాలని బట్టి అందరూ వినియోగించుకోవడం కోసం. మనం నాశనం చేసి చెత్త చేసేసి ఇంకా వేరే ప్రాణులు కూడా కాకుండా చేసేసి ఈ హక్కు మనకి లేదు. కాబట్టి కార్తీక మాసంలో నదుల్లో దీపాలు వెలిగించేటప్పుడు చెత్తలు వేసేసి అవి చేయకుండా, నూనె కలపకుండా జాగ్రత్తలు తీసుకుంటే శివాలయాలు, విష్ణు ఆలయాలు, ఏ ఆలయాలైనా కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోండి. చెత్త బారేయకండి. రకరకాల దీపాలు పెట్టేసి చెత్త చెత్త చేసేయకండి. ఒక మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తే కాస్త దీపము వెలిగి అదంతా అయిపోయిన తర్వాత ఉత్త ప్రమిద మిగిలిపోతుంది. దానివల్ల ఏ ఎఫెక్ట్ ఉండదు. మీరు అక్కడ పళ్ళు వేసి అవి వేసి ఆ దీపాలు ఈ దీపాలు పిండి గిండి ఇవేమి చేయకండి. గుళ్ళు గుళ్ళలా ఉంచండి. నిజంగా కార్తీక మాసంలో ఇలా ఎవరైతే పద్ధతులు పాటిస్తారో వాళ్ళకి విశేషమైన ఫలితం వస్తుంది. ఇలా కాదు మా ఇష్టం మాకు పుణ్యమే కావాలనుకుంటే పుణ్యం సంగతి ఏమో కానీ ఈ దోషభూయిష్టమైన చర్యలకి పాపం ఖచ్చితంగా తగులుతుంది. కాబట్టి సర్వులకి నేను ప్రేమతో చెప్తున్నాను, అందరూ విని అర్థం చేసుకోండి. దేవాలయాలు శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచండి. ప్రకృతి, పర్యావరణం, చెట్లు చెట్లు కూడా అంతే. చెట్ల కాంచి దీపాలు పెట్టకూడదు, చెట్లు తగలబడిపోతాయి, చెట్లు కాలుతాయి. పవిత్రమైన దేవతా వృక్షాలు అది పాపం కదా, దూరంగా ఉంచండి దీపాలు. నదుల్లో కూడా ఓ నూనె అది పోయకుండా గట్టును పెట్టండి, నమస్కరించుకోండి. ఏ పడితే అవి అవసరం లేదు, మట్టి దీపాలు చాలు వెలిగించడం కోసం. వెలిగించేటప్పుడు ముఖ్యంగా మహిళలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త. చక్కటి నియమాలు పాటిస్తూ మనం అందరం కూడా ప్రేమపూర్వకంగా కార్తీక మాసం చేసుకోవాలని విన్నపం చేసుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.